Cocomax చాలా బాగా పనిచేస్తుంది, మంచి ఈల్డ్ ఇస్తూ ఉన్నది. అలాగే దానికి వచ్చిన డిసీజెస్ కూడా కంట్రోల్ చేస్తూ ఉంది. నా పేరు దాసం ప్రసాద్, తాటిపర్తి విలేజ్, గొల్లప్రోలు మండలం, కాకినాడ జిల్లా. నాకు 2 ఎకరాల కొబ్బరి తోట ఉంది. కొబ్బరి తోటకి ఇప్పటివరకు సాయిల్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించే వాళ్ళము, దానివల్ల అంత ఎఫెక్ట్ కనిపించలేదు. ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో చూసి నేను Cocomax ప్రోడక్ట్ APKS వాళ్ళది కోకోనట్ ప్రొడక్ట్స్ మేము ఉపయోగిస్తున్నాము. 1 లీటర్కి 100 ml Cocomax organic ఉపయోగించుకొని మేము ఆల్రెడీ ఉపయోగించాము 4 మంత్స్. దాని యొక్క ఈల్డ్ ప్రొడక్షన్ బాగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం వేరే 1.5 ఏకర్ దాన్ని కూడా యూజ్ చేయాలనేసి మేము ప్లాన్ చేసుకుని మళ్ళీ ఇప్పుడు అదే విధంగా వేసుకుంటున్నాము. Cocomax చాలా బాగా పనిచేస్తుంది, మంచి ఈల్డ్ ఇస్తూ ఉన్నది. అలాగే దానికి వచ్చిన డిసీజెస్ కూడా కంట్రోల్ చేస్తూ ఉంది. అలాగే Cocomax వారి వాళ్ళ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు మాకు తరవగానే. రైతుకు అనుకూలంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో Cocomax ఫెర్టిలైజర్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను స్వయంగా వాడి నా రిజల్ట్ చూసి నేను చెప్తున్న అనుభవం ఇది. మీరందరూ కూడా అందరు రైతులు కూడా వాడచ్చు, దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి చాలా. మీరు అందరూ ఉపయోగించాలని, రైతులందరూ ఉపయోగించండి, వాళ్ళు మంచి లాభాలు గడించాలని కోరుకుంటున్నాను. APKS వాళ్ళు రిప్రజెంటేటివ్ ఆల్వేస్ they వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఫాలో అవుతుంటారు ఎప్పుడు కూడా. ఇచ్చేసామా మందు అయిపోయింది వదిలేసామా, ప్రోడక్ట్ ఇచ్చేసాము అయిపోయింది అని కాకుండా వాళ్ళు ఫాలో అప్ అవుతుంటారు. సార్ మేము ఇచ్చింది ఎలాగుంది, పనిచేస్తుందా మీకు, 1 మంత్కి ఎలా డిఫరెన్స్ వచ్చింది, సెకండ్ మంత్కి ఎలా, మంత్లీ మంత్లీ ఫాలోఅప్ చేస్తున్నారు. కాబట్టి దానికి చేంజెస్ ఉంటే మనం చేంజ్ చేసుకుంటూ మళ్ళీ ముందుకు వెళ్ళినా బాగుంటుంది. కాబట్టి నేను లాస్ట్ ఇయర్ ఉపయోగించిన ఆర్గానిక్ ప్రోడక్ట్ చాలా బాగా పనిచేస్తుంది. కోకోనట్ ఉపయోగించి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూస్తే పామ్ ఆయిల్కి ప్లస్ మ్యాంగో ట్రీస్ కూడా ఉపయోగించాలనుకుంటున్నాను. దాన్ని కూడా చూసి ఇయర్ అది కూడా ఈల్డ్ బాగుంటే నేను మళ్ళీ మీ రైతులందరికీ మళ్ళీ నేనే చెప్తాను, మళ్ళీ అన్నిటి కూడా పనిచేస్తుంది. కానీ కోకోనట్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది, మీరు అందరూ యూజ్ చేసుకోవచ్చు.